తొంభై ఒకటి మొదటి అధ్యాయం నుంచి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడము డాలునైనది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. దావీదు భక్తుడు అంటాడు, యెహోవా నామం బలమైన దుర్గము, నేను అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాను అంటున్నాడు. ఇప్పుడు ఆయన తన రెక్కలతో మనల్ని కప్పడం అంటే, ఆయన రెక్కలు అన్నప్పుడు మనకి ఏం గుర్తొస్తుంది? పక్షి కోడి ఉంటది కదా, కోడి ఏదైనా అపాయం వస్తుంది అన్నప్పుడు పిల్లలకి సిగ్నల్ ఇస్తుంది, అవన్నీ వచ్చేసి తల్లి రెక్కల కింద దాక్కుంటాయి కదా. అప్పుడు తల్లి రెక్కల కింద ఎవరైతే భద్రంగా ఉంటారో తన తల్లి తన ప్రాణాన్నైనా పెట్టడానికి ఇష్టపడుతుంది, కానీ పిల్లలకి ఏ అపాయం రాకుండా చూడడానికి కోడి ట్రై చేస్తుంది. అలాగే మనం దేవుని ఆశ్రయించినప్పుడు, ఆయన రెక్కల కిందకి మనం వచ్చినప్పుడు, ఆయన ఆశ్రయించడం అంటే ఏంటంటే మనకున్న పరిస్థితులు బట్టి చింతించకుండా, బాధపడకుండా ఆయన పాదాలు ఆశ్రయించడం, ఆయన దగ్గర ప్రార్థన చేయడం. దేవా నిన్నే ఆశ్రయించాను, నా పరిస్థితి ఏదైనా అవ్వచ్చు కానీ నీ శరణుజొచ్చాను. ఆయన శరణుజొచ్చి వారిలో ఎవరిని అపరాధులుగా ఎంచరంట. శరణుజొచ్చడం అంటే ఆయన పాదాల దగ్గరికి రావడం. మనుషులుగా మనకు ఒక్కొక్కసారి అవిశ్వాసం, కృంగుదల వస్తా ఉంటది, చింతిస్తా ఉంటాం పరిస్థితులు బట్టి. కానీ మన చింతనే ప్రార్థనగా మార్చుకోవాలంట. చింతించడం మానేసి, దేవా నా పరిస్థితి ఇది. మనకి ఎప్పుడైనా విశ్వాసంలో బలహీన పడినప్పుడు కూడా దేవా నాకు విశ్వాసం సరిపోవట్లేదు తండ్రి, నాకు విశ్వాసాన్ని వృద్ధి చేయవా అని కూడా అడగాలి దేవుణ్ణి. ఈ పరిస్థితులలో నిలబడడానికి నాకు శక్తినివ్వి, నాకు విశ్వాసాన్ని ఇవ్వి, నాకు ధైర్యాన్ని ఇవ్వి, నాకు జ్ఞానాన్ని ఇవ్వి అని అడగాలి. దేవుడు పాద సన్నిధికి వచ్చినప్పుడు ఎలా అయితే కోడి తన రెక్కల కింద తన బిడ్డల్ని కాపాడుతుందో, మనం కూడా ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన రెక్కల కింద మనల్ని భద్రంగా కాపాడుతారు. ఆయన్ని ఇది వరకు తప్పు చేసిన వాళ్ళకంటే ఆశ్రయపురాలు ఉండేయంట. ఆశ్రయపురం అంటే వాళ్ళు ఏ తప్పైనా చేస్తే వాళ్ళ తప్పు వాళ్ళు గుర్తించి పరిగెట్టుకుని ఆశ్రయపురాల్లోకి వెళ్తే ఆశ్రయపురాన్ని ఆశ్రయించిన వాళ్ళు ఎవ్వరూ ఏం చేయకూడదు, అదొక రూలు. ఇప్పుడు మన ఆశ్రయపురం ఏంటంటే దేవుడే. దేవా నిన్నే ఆశ్రయించాను, నన్ను విడిచిపెట్టద్దు అని ఆయన పాదాలు పట్టుకుని ఆ మహోన్నతుని చాటుకొచ్చినప్పుడు, దేవా నీవే నా కోట. కోట తెలుసు కదా మనకి, రాజులు కోటలు కట్టుకునేవారు దాంట్లో భద్రంగా ఉండడానికి. దేవుడే మన కోట.
నన్ను నమ్ముకున్న దగ్గర సహాయకుడని మనం ఆయన ఆశ్రయించినప్పుడు శత్రు ఊరిలో నుండి తప్పిస్తాడు. ఎన్నో ఊర్లు ఒడ్డుతా ఉంటాడు ఆయన పిల్లలమైన మన పట్ల వాడికి ఎంతో వ్యతిరేకత. మనం అంటే శత్రువుకి ఇష్టం ఉండదు. ఏదో రకంగా మనల్ని బాధ పెట్టాలని, కృంగదీయాలని, ఎలా వేస్తే మనం ఆ ఉచ్చులో పడతామో అన్ని రకాలుగా వాడు ఎప్పుడు పని కలిగి చేస్తానే ఉంటాడు. కానీ మన పని ఏంటంటే ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థన చేయడం. ఏ ఇంట్లో అయితే ప్రార్థన చేస్తారో ఆ ఇంట్లో శత్రువు ఉండలేడంట. ప్రార్థన మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యం. దేవుడితో సంభాషణ చేయాలి. ప్రార్థన లేని ఇల్లు మిడునాగులు పుట్ట అని ఒక భక్తుడు చెప్పారు. మిడునాగులు పుట్ట ఎంత భయంకరంగా ఉంటది మిడునాగులు ఉంటే. అలా ప్రార్థన లేని ఇల్లు పరిస్థితి కూడా అంతే. క్రైస్తవ జీవితంలో ప్రార్థనే మన ఊపిరిగా మారాలంట. ఆత్మీయంగా ఎదగాలన్నా, మన కుటుంబంలో శోధనలో ప్రవేశించకుండా, లేకపోతే వచ్చిన శోధనలో జయాన్ని పొందాలన్నా, ఏదో రకంగా ఏ పరిస్థితి వచ్చినా శత్రువు మనల్ని అన్ని చేయనిస్తాడంట. కానీ ప్రార్థనకి ఎన్ని ఆటంకాలంటే అన్ని ఆటంకాలు వస్తాయి. కూర్చుంటే ఎన్నో గుర్తొచ్చేస్తాయి మనకి, లేకపోతే ఎవరో ఒకరు పంపిస్తాడు. ఎన్ని పరిస్థితి వచ్చినా ఈ సమయంలో నేను ప్రార్థన చేయాలి అని మనం తీర్మానం చేసుకున్నప్పుడు ఆ సమయంలో ప్రార్థనకి వెళ్ళిపోవాలి. ఆ పనులన్నీ పక్కన పెట్టేసి, దేవా ఒక అరగంట ఒక గంట నీతో సమయం గడుపుతానని అవసరమైతే తలుపులు వేసుకుని దేవుడి సన్నిధిలో ఫోన్ సైలెంట్ లో పెట్టి ప్రార్థన చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఆ దేవుడితో సహవాసం కలిగి ఉండాలి. మనుషులు ఎంత వ్యతిరేకంగా వచ్చినా దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు, ఆయన తోడే ఉంటాడు. హన్నా అంత కన్నీరు కార్చి ప్రార్థన చేయడానికి ఎల్కానాలు ఉండాలంట. ఎల్కానా అలా తిట్టకపోతే హన్నాకు అంత కన్నీరు వచ్చే కాదు. మన జీవితంలో కూడా కొన్ని శ్రమలు మనకు అవసరమే, కొన్ని ముళ్ళులు మనకు అవసరమే. అది మన మేలు కోసమే కానీ దేవుడు కీడు కోసం అనుమతించడు. కాబట్టి ఏ పరిస్థితిలో మనం ఉన్నా ప్రార్థన విడిచిపెట్టదు. దేవుడి సన్నిధిని ఆశ్రయిద్దాం, విశ్వాసాన్ని అడుగుదాం. దేవా నాకు విశ్వాసం దయచేవా, నాకు ఈ పరిస్థితిలో నిలబడడానికి నీ శక్తినివ్వా. యేసు ప్రభువే ఆ సిలువ శ్రమలు సహించడానికి తండ్రి యొద్ద ప్రార్థన చేసే శక్తిని పొందుకున్నారు. మనం కూడా మన పరిస్థితుల్లో దేవా నాకు శక్తినివ్వి, నాకు జ్ఞానాన్ని ఇవ్వి, పరిస్థితిని జయించటకు నీ కృపనివ్వని ఆయన సన్నిధిని ఆశ్రయిద్దాం. ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువు చేయడు. ఈ లోకంలో పరలోకంలో కూడా ఆయన ఆయన కృపతో నింపుతారు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.